హరి ఓం గురుభ్యో నమః. జై గురుదత్త. మా ఛానల్ చూసిన ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. నేను చూపించేది మరుగు మందమ్మ. ఇది ఒకటి పౌడరు, రెండోది వచ్చేసి లిక్విడ్. నీ మాట ఎవరు వినకపోతే వాళ్ళకి మందు పెట్టినట్టయితే కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. నేను చూపించేది పౌడర్ అమ్మ ఒకటి, రెండోది వచ్చేసి లిక్విడ్. ఈ పౌడర్ దేంట్లో పెడితే పని అవుతుంది అంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, చేప కూరలో కానీ, ఎలాంటి కూల్ డ్రింక్స్లో కానీ, కోడిగుడ్డు కూరలో కానీ దేంట్లోనే కలిపినట్టయితే కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగు- జరుగుతుంది. రెండోది వచ్చేసి లిక్విడ్. ఈ లిక్విడ్ బట్టలకు కానీ, ఒంటికి కానీ, జుట్టుకు కానీ పూసినట్టయితే వాడు ఎంత తోడు ముండోడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ కేవలం ఇరవై నాలుగు గంటల నుంచి మూడే మూడు రోజులు మీ వశం కావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ, ఎలాంటి ప్రాణహాని కానీ ఉండదు. డైరెక్ట్ మీరు మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు, లేదనుకుంటే మీకు ఆన్లైన్ ద్వారా కూడా పంపించబడుతుంది. ఈ మందు పంపించిన తర్వాత మీకు పెట్టే విధానం తెలియలేదనుకోండి, ఒకటికి పది సార్లు మీరు ఫోన్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు పెట్టినట్టయితే మీకు ఖచ్చితంగా హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. ఛానల్ చూసే ముందర సబ్స్క్రైబ్ చేసుకోండి.